హలో మేము పిటిషన్ ఇస్తున్నాం సార్ తాము శాఖలకు పంపిస్తున్నారు శాఖ వాళ్ళు రియాక్ట్ అయ్యి మాకు రెస్పాన్స్ ఇవ్వట్లేదు సార్ అది ఒకసారి ఫాలో అప్ అవసరం అలాగే జీరో అవర్స్ సంబంధించి కంఠ సోషలాగా ఉంటాం వీలు లేదు సార్ అనేక ప్రధానమైన సమస్యలు వస్తూ ఉన్నాయి రోజుకి ఒకళ్ళని కనీసం ఎంట్రెస్ట్ చేయండి సార్ సెక్రటరేట్ నుంచి ఒకరినివ్వండి మంత్రివర్గం నుంచి ఒకరినివ్వండి నోట్ చేసుకొని దాని మీద రెస్పాన్స్ రావాలి సార్ ఒకరికి చెప్పుకున్నాం అయిపోయిందంటే కాదు సార్ దాని మీద ఏమి రెస్పాండ్ అవుతున్నావు రియాక్షన్ ఏమొస్తుంది సమస్య పరిష్కారం అవుతున్నా లేదని తెలియాల్సిన అవసరం ఉంది సార్ అదే అండి రామకృష్ణ గారు అన్నీ ఉండేవి సార్ రోజులు మారిపోయే టెక్నాలజీ వచ్చేసి అందరూ మర్చిపోయాం ఏంటిది పెద్దలు ఎంతమంది మీ పెద్దలు చాలా మంది ఉన్న అనుభవం వ్యక్తులు ఉన్నారు జీరో అవర్లో ఎంతమంది మాట్లాడుతున్నారు కనీసం నోట్ చేసుకోవాలి కదా సార్ సార్ తమను ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారంగా తప్పకుండా ఈ రికార్డ్ పరిశీలించి ఒకసారి ఒక్క సభ్యుడిది మిస్ అయ్యాం సార్ ఇమీడియట్గా రెక్టిఫై చేస్తాం కానీ ప్రభుత్వం తరఫు నుంచి ఖచ్చితంగా గౌరవ సభ్యులు అందించిన సూచనలు జీరో అవర్లు తప్పకుండా మేము నోట్ చేసుకుని డిపార్ట్మెంట్ల వారిక వాళ్ళకి సమాధానం పంపిస్తాం సార్ ఐ వాంట్ ద హౌస్ త్రూ యూ ద గవర్నమెంట్ విల్ డెఫినెట్లీ రెస్పాండ్ ఇమీడియట్లీ ఓకే సార్ థ్యాంక్ యూ సార్ నెక్స్ట్ అండి వెంకట్రావు గారికి అన్నివారం నమస్కారం అధ్యక్ష ప్రకాశం బ్యారేజ్ పదమూడు లక్షల ఎకరాల హాయి వాటర్ అంది అధ్యక్ష అట్లాగే ఉమ్మడి ఉమ్మడి సర్కారు జిల్లాలకి డ్రింకింగ్ వాటర్ ఇచ్చే పరిస్థితి అధ్యక్ష కానీ విజయవాడ నగరంలో ఉండి నా కాన్షన్సీలో తొమ్మిది గ్రామాలు విజయవాడ రోరల్ మండలంగా ఉండటం వల్ల అంబాపురం నైన్వరం ఉన్న దగ్గర నుంచి రామారపాడు ఎనకేపాడు ఈ గ్రామాలన్నింటిలో వాటర్ సమస్య ఉంది అధ్యక్ష విఎంసీ లో కలప అంటే కలపరుస్తుంది అధ్యక్ష మున్సిపల్ కార్పొరేషన్ లో కలపాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతుంది అధ్యక్ష చెత్త సమస్య పరిష్కారంతో పాటు డ్రింకింగ్ వాటర్ సమస్య కూడా తీరిపోతుంది అధ్యక్ష కరెన్సీ నగర్ లో